ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS ప్రసారం చేస్తుంది. ఒక కారు ప్రమాదం జరిగినట్టుగా సమాచారం అందుతుంది. మీరు విజువల్స్లో చూస్తున్నారు, ఒక కారు విద్యుత్ స్తంభాన్ని బలంగా ఢీకొట్టడంతో స్తంభం ఒరిగిపోయినట్టుగా సమాచారం అందుతోంది. మీరు చూస్తున్నారు, KUKATPALLYNEWS మీకు ఎక్స్క్లూజివ్గా ప్రసారం చేస్తుంది. ఒక బ్రేకింగ్ న్యూస్, కారు ప్రమాదానికి గురైనట్టుగా సమాచారం అందుతోంది. వడ్డేపల్లి ఎన్క్లేవ్ పక్కన ఉన్న ప్రధాన రహదారిపై నిత్యం రద్దీగా ఉండే ప్రధాన రహదారి ఈ తెల్లవారుజామున ప్రమాదం జరిగినట్లుగా సమాచారం అందుతోంది. మీరు చూస్తున్నారు విజువల్స్లో ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మీకు ప్రసారం చేస్తుంది. ఒక కారు బలంగా విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టడంతో పూర్తిగా స్తంభం ఒరిగిపోయిన పరిస్థితి. ఇంకా ఇక్కడికి అధికారులు, విద్యుత్ శాఖకు సంబంధించిన వారు చేరుకోవాల్సి ఉంది. ఇది ప్రమాదం ఏ విధంగా జరిగింది అనేది పోలీస్ శాఖ నిర్ధారించాల్సి ఉంది. మీరు కారు నెంబర్ కూడా విజువల్స్లో చూస్తున్నారు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ప్రమాదం జరిగిన సమయంలో ఎవరికైనా ఏమైనా జరిగిందా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మీకు ప్రసారం చేస్తుంది. కారు ప్రమాదం తీరు చూస్తే భారీగానే జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది కారు నడిపిన వ్యక్తి ఏ విధంగా నడిపాడు, కారు ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.